Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక వారఫలాలు. ఈ వారంలో చంద్రుడు బహుళ చతుర్దశి అమావాస్య చంద్రుడిగా ఉండి మనకు నూతన సంవత్సరమే చంద్రోదయం కలుగుతూ ఇది చవితి శనివారం వరకు ఈ వార ఫలాలు. చంద్రుడు వరుసగా జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ ధనిష్ట శతభిష నక్షత్రాల వరకు చంద్ర సంచారం జరుగుతున్నది. ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో బుధునితో సమాగం చెందుతూ, ధనుర్రాశిలో రవితో సంగమిస్తూ అస్తమిస్తూ, అలాగే కుంభరాశిలో శని శుక్రులను కూడా అధిగమించబోతున్నాడు. ఈ వారంలో ముప్పైవ తేదీ జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదంలో బుధుని యొక్క ప్రవేశం, ముప్పై ఒకటవ తేదీ ధనిష్ట నక్షత్రం నాలుగవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం, జనవరి ఒకటికి పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో రవి ప్రవేశం, జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలో బుధుని ప్రవేశం, మూడవ తేదీ శతభిష నక్షత్రం ఒకటవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం, నాలుగవ తేదీ పూర్వాషాఢ నక్షత్రం మూడవ పాదంలో రవి ప్రవేశం జరుగుతున్నది. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటవ పాదంలో వక్రించిన కుజుని యొక్క ప్రవేశం కూడా జరుగుతున్నది. చివరిలో నాలుగవ తేదీ మూలా నక్షత్రం మొదటి పాదంలో ధనుషి బుధ బుధుడు ధనుర్రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ వారంలో చెప్పుకోదగ్గ విశేషాలు: ఒకటి, పుష్యశుద్ధ విధియనాడు నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం కాబోతున్నది. ఆ రోజు పుష్యశుద్ధ విధియ బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో ఈ ఆంగ్ల సంవత్సరం ప్రారంభం కాబోతున్నది. అలాగే ముందుగా ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ పుష్యమాసం శుక్ల ప్రతిపత్ పూర్వాషాఢ నక్షత్రంతో ప్రారంభం కాబోతున్నది. ఒక నూతన సంవత్సరం, ఒక మాసం, తెలుగు మాసం ఈ వారంలో ఉండబోతున్నాయి. విశేషంగా డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవతి అమావాస్య, ఇది ఒక ప్రత్యేకమైన వ్రతం. ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే ఈ అమావాస్యను బకుల అమావాస్య అని కూడా అంటారు. వివిధ ప్రాంతాలలో ఈ యొక్క అమావాస్యకు ప్రత్యేకమైనటువంటి పూజలు జరపబడతాయి. అలాగే ముప్పై ఒకటవ తేదీ పుష్యమాసంతో ప్రారంభం, జనవరి ఒకటవ తేదీతో నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతున్నది. మరి విశేషంగా ఉత్తర శృంగోత్తర చంద్రదర్శనం ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో శుభంగా చంద్రదర్శనం కూడా మనకు ప్రారంభంతో కనబడుతున్నది. తర్వాత చివరికి పుష్యశుద్ధ పంచమి కూడా ఒక ప్రత్యేకత వ్రతంతో కూడినటువంటి పుష్యశుద్ధ పంచమి కూడా ఈ వారంలో ఒక ప్రత్యేకత సంతరించుకుంటున్నది. మనకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి చివరి రోజుగా ఉంది కాబట్టి మనకు ఆ రోజు నుంచే తెలుగు సంవత్సరంలో ఉన్నటువంటి పుష్యమాసం, తెలుగు పంచాంగరీత్యా ఉండేటువంటి పుష్యమాసం, ఇది తెలుగు మాసాలలో పదవ మాసంగా పేర్కొనబడింది. ఆ యొక్క పుష్యమాసం మనకు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి ప్రారంభమవుతున్నది. సామాన్యంగా ఈ పుష్యమాసాన్ని శూన్యమాసంగా అని కూడా చెప్తారు. మనకు శూన్యమాసంలో చేయకూడని పనులు ఏంటంటే గృహారంభాలు, గృహప్రవేశాలు, వివాహాలు, ముఖ్యమైనటువంటి తర్వాత స్థిర చరాస్తుల యొక్క అమ్మకాలు, కొనుగోళ్లు, వాటికి సంబంధించిన విషయాలు, ముఖ్యమైనటువంటి విషయాలన్నిటిని కూడా ఈ శూన్యమాసాన్ని వదలడం అనేది మన ప్రాంతంలో సాంప్రదాయంగా ఉంది. అలాగే మిథునాషాఢం అని ఉంది. అంటే మీ ఆషాఢమాసం కూడా శూన్యమాసమే. మనకు ఆషాఢమాసం అది ఉత్తరాయణం చివరిలో ఉంటుంది. అలాగే దక్షిణాయనం చివరిలో పుష్యమాసం. ఈ రెండు శూన్యమాసాల కింద మనకున్నటువంటి తెలుగు మాసాలలో పన్నెండు మాసాలలో ఈ రెండిటిని వదిలేయడం జరుగుతుంది. ఈ పుష్యమాసంలో చాలా వరకు భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పనులు, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పూజలు, ఉపవాసాలు ప్రత్యేకంగా ఇవి పేర్కొనడం చేయడం జరుగుతుంది. ఈ పుష్యమాసంలో మనం పూర్తిగా వర్జించవలసింది ఏంటంటే గృహ నిర్మాణం. ఈ పుష్యమాసంలో గృహ నిర్మాణం చేసి అందులో ఉన్నట్టయితే చోరుల వల్ల భయము, అంటే ఆ ఇంట్లో ఏ వస్తువులు కూడా భద్రంగా ఉండవు అని అనుకోవాలి. అలాగే ఆర్థికపరమైన విషయాలు కానీ ఏదైనా కూడా అందులో అశాంతిగానే ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క వాస్తుశాస్త్ర రీత్యా మనకున్నటువంటి ధర్మశాస్త్ర రీత్యా కూడా పుష్యమాసంలో గృహారంభం, అసలు ఇది గృహప్రవేశం కూడా చేయకూడదు, కానీ గృహారంభం మిక్కిలి చేయకూడదు. ఇది పుష్యమాసంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ఫలితాలు. ఇంకొక విషయం కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పుష్యమాసంలో కొన్ని ప్రాంతాలలో వ్యవసాయ కుటుంబాలలో కానీ ఎవరైతే పాడి పరిశ్రమ, ఆవులను ప్రత్యేకంగా పెంచి శ్రద్ధతో చేస్తుంటారు ఉంటారో, ఈ మాసంలో ఆవు ప్రసవించినట్టయితే, అంటే ఈనినట్టయితే ఆ ఆవును ఆడపిల్లకి ఇవ్వాలి అనే ఒక మతం ఉంది. అంటే వాళ్ళకి ఇవ్వాలి. పుష్యమాసంలో ఆవు ఈనినట్టయితే ఆవు దూడతో పాటు తన కూతురికి, తన ఆడపిల్లకి, ఎవరికైనా తన ఇంటి వాళ్లకు, ఆడపిల్లకే అనుకోండి, వాళ్ళకి ఇవ్వాలని ఉంది. లేదా సోదరి మణుల కన్నా ఇవ్వాలని కూడా ఒకటి ఉంది, ఒక మతం ఇది కొంతమంది ఆచరిస్తారు. అలాగే ఈ పుష్యమాసంలో గేదె ఈనినట్టయితే, అంటే ఆవులు గేదెలు ఉంటాయి కదా, అది కొన్ని ప్రాంతాల్లో బర్రెలు అంటారు. ఆ గేదె ఈనినట్టయితే శాంతి చెయ్యాలనుంది. ఒక ఇంట్లో ఆడపిల్ల కానీ కోడలు కానీ ఆడవాళ్ళు ప్రసవించి మనమలో మనమరాళ్ళు కలిగినట్టయితే కొన్ని దుష్ట నక్షత్రాలకు, దుష్ట తిథులకు ఎలాంటి మనం శాంతులు చేస్తామో, తన ఇంటికి సంబంధించి తనకు సంబంధించినటువంటి గేదె ఈనిత కూడా శాంతి చెయ్యాలనుంది, శాంతి కర్మలు చెయ్యాలనుంది. ఇది కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా కూడా ఉంది. అలాగే ఆవు ఈనితే ఆడపిల్లకి ఇవ్వాలని, గేదె ఈనితే శాంతి చెయ్యాలని ఒక ప్రత్యేకమైన సాంప్రదాయాలు ఈ పుష్యమాసానికి సంబంధించి ఈ కొన్ని ప్రాంతాలు వాడుకలు కూడా ఉన్నాయి. కానీ చేస్తే మంచిది అనేది ధర్మం చెప్తున్నది. సామాన్యంగా ఈ పుష్యమాసంలో ఒక సామెత ఉంది. పుష్యమాసంలో పూసగుచ్చ సమయము దొరకదు, అంటే పూసగుచ్చ పొద్దుండదు అని ఒక సామెత. పుష్యమాసంలో పూసగుచ్చ పొద్దుండదు అని అంటారు. అంటే పూసలో పూసగుచ్చడానికి ఎంత సమయం పడుతుందంటే క్షణం సమయం, కానీ అది కూడా ఉండదు. అంటే ఈ పుష్యమాసంలో రాత్రులు ఎక్కువ, పగలు మరీ తక్కువగా మారుతూ ఉంటుంది. ఇది ఈ పుష్యమాసానికి ఉన్నటువంటి విశిష్టత. ఈ పుష్యమాసాల్లో చాలా వరకు ఆహార నియమాలు, ఆరోగ్య సూత్రాలు, తర్వాత భక్తిపరమైనటువంటి కార్యక్రమాలకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతున్నది. దానివల్ల మనకు ఆరోగ్య పరిరక్షణ, తర్వాత కొంత మానసికంగా ప్రశాంతి, ఇవన్నీ కూడా దొరకడానికి ఇది ఈ పుష్యకాలం అతి చలికాలం. ఈ చలికాలంలో ఎక్కువగా ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చి మాసానికి సంబంధించిన ఆహార నియమాలు కూడా పెట్టారు. అలాంటి ఆహారాలే ఎక్కువగా పెరుగు వాడరు ఈ మాసంలో. ఇట్లాంటివన్నీ కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇది పుష్యమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత తెలియజేస్తున్నాను. ఈ పుష్యమాసము తెలుగు మాసాలలో చైత్రం, వైశాఖం ఇత్యాది మాసాలలో ఇది పదవ మాసము. ఇది ఇంచుమించుగా మనకు ధనుర్మాస ప్రారంభంలోనే చివరిలోనే మధ్యలో కానీ చివరిలో కానీ వస్తుంది. ఇది ఈసారి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ పుష్యమాసం ప్రారంభమవుతున్నది. పుష్యమాసానికి ఉన్నటువంటి విధులు సక్రమంగా నిర్వర్తించుకొని అందరూ కూడా ఆయురారోగ్యాలను కాపాడుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.